ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరు కోటేస్తే మంచిది, ఎందుకు?
జగన్ గారికి అయితే మంచిదేనండి, ఎందుకంటే అన్ని పథకాలు వస్తున్నాయని.
ఎందుకని కారణం? ఆయన కూడా సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయి.
సింగపూర్ చేసిన మునుపులో రుణమాఫీ తీసేస్తానని తీసేసిన ఇంకంతే ఉండదు. మాటలకేమండి చెప్పేదానికి చేసేదానికి చాలా తేడా.
బాండ్లు ఇచ్చింది, ఆ బాండ్లు తీసుకొని ఇస్తే అప్పుడు నమ్ముతారని చెప్పరాదు.
ఎందుకండి అనవసరంగా ఏముంది?
గతంలో బాండ్లు ఇచ్చినారు, ఆ బాండ్లు మళ్ళీ తిరిగి ముందు డబ్బులు ఇస్తే అప్పుడు అతన్ని నమ్ముతారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్న మాట ఏదైనా తప్పిండేమో చెప్పు. మొత్తం అన్నీ అయిపోతూనే ఉన్నాయి కంప్లీట్గా, ఏమి లేవు. మా వరకపూడి అంటే వరకపూడి కూడా వచ్చేసింది. ఇంకా ఇంకేం చేయాలి మేము? అందరూ తప్పదు జగన్మోహన్ రెడ్డి.
అన్న, సంక్షేమ పథకాలు నిజంగా కులం, మతం, పార్టీ తేడా లేకుండా నిజంగా అందుతున్నాయా?
అందరికీ అందుతూనే ఉండే, అమ్మ ఒడి అందుతూనే ఉంది. అన్ని పథకాలు అందరికి అందుతూనే ఉన్నాయి అందుతూనే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు జనం వస్తుండ్రు.
ఒక పని చేయాలంటే మండలం చుట్టూరు కొన్ని నెలల తరబడి తిరిగినా కానీ పనులు అయ్యాయి కాదు. జన్మభూమి కమిటీ పెట్టి ఆ కమిటీలో వాళ్ళు అర్హులైన వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళ సొంత పార్టీ, సొంత నియోజకవర్గ, వాళ్ళ సొంత వాళ్ళ కోసమే ఇచ్చారు. కానీ ఎవడు కూడా అపోజిట్ పార్టీ వాడికి ఇయ్యని పరిస్థితి తెలుగుదేశం పార్టీ పరిస్థితి. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఉన్నదంటే ప్రతి అర్హుడైన కుటుంబానికి ఏ పథకాలు కావాలన్నా ఒక తెల్లారుజామున ఇంటికొచ్చి లేపి ముసలి వాళ్ళకి కానీ ఎవరికైనా పింఛన్లు కానీ ఏదైనా కానీ ఐదున్నరకి ఆరింటికి వచ్చి తలుపు కొట్టి ప్రతి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఇచ్చే పరిస్థితి వైఎస్ఆర్ జగన్ మోహన్ రెడ్డి పార్టీ.
గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ప్రభుత్వ పాఠశాలలు మరీ దారుణంగా ఉండేవి. ఒక పక్క కూర్చుంటే ఒక పక్క పడేటట్టు ఉండే రూములు కూడా మరీ దీనస్థితిలో ఉండేవి ప్రభుత్వం. మరి రెండు వేల పంతొమ్మిది తర్వాత నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రభుత్వ పాఠశాల రూపురేఖలు మార్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. గతంలో ప్రభుత్వం పాఠశాలలో ఉండేంత బాత్రూమ్స్ కూడా సరిగా ఉండేవి కావు. మరి లోపల ఫర్నిచర్ కానీ టేబుల్స్ కానీ మరి ఏ ఇతర సౌకర్యాలు కూడా గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మరి దీన వ్యవస్థలు ఉన్నాయి. మరి రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రభుత్వ పాఠశాలలు రూపురేఖలు అనేవి గుర్తుపట్టకుండా ఉన్నాయి. ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా మరి మన పాఠశాలల్లో ఎక్కువగా బోధన టీచర్స్ కూడా సౌకర్యాలు కూడా కల్పించడంలో జగన్మోహన్ రెడ్డి సక్సెస్ అయ్యాడు. మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తుంది. ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా కానీ, చంద్రబాబుతో ఎన్ని పొత్తులు ఎవరు వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం విజయం సాధించ తప్పదు. ఇది మాత్రం సత్యం.
మాచర్లో మాచర్లో
మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణ గెలుపును కూడా ఎవరు ఆపలేరు. గతంలో మరి నాలుగు సార్లు ఆయన ప్రజలు ఆశీర్వదించారు. ఈసారి కూడా అత్యధిక మెజార్టీతో అతను గెలిపించడానికి రెడీగా ఉన్నారు.
ఓకే.
మరి చంద్రబాబు నాయుడు గతంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు. కొంతమంది మాట్లాడుతున్నారు మరి వరికపూడిశెల హడావిడిగా చేస్తున్నారని. మరి మహానుభావుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. మరి ఎటువంటి చిన్న పని కూడా వరికపూడిశెల గురించి మాట్లాడిన అసెంబ్లీలో దాఖలాలు లేవు. మరి మా ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మాట్లాడి వరికపూడిశెల ప్రస్తావన తెచ్చి ఈ విధంగా పనులు పర్మిట్ తెచ్చిన ఘనత మా ఎమ్మెల్యే గారికే దక్కుతుంది. మళ్ళీ ఆయన గెలిపించుకుంటాం అత్యధిక మెజార్టీతో. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం మాత్రం ఎవరు కూడా ఆపలేదు దాన్ని.
మంచి జరగబట్టే నేను ఆయన పానాన పానం ఉన్నాను.
పానానికి పాన అంటున్నాం. మంచి జరగబట్టే ఆయన ఈయాటి రోజున ఈ ఐదు సంవత్సరాలలో పనిచేసి చేపట్టి మా మా అమ్మాయికి అమ్మ ఊడి చెందినాయి, మా అల్లుడికి అమ్మ ఊడి చెందినాయి.
నువ్వు ఎందుకు పోయి పక్కనే నిలబడతా
ఇవాళ రోజున మళ్ళీ ఆయనే రావాలని మేము కోరుకుంటున్నాం.
ద్వారా మీకు కానీ మీ కుటుంబానికి లబ్ధి జరిగిందా? ఏం జరిగింది?
మా కుటుంబంలో అమ్మఒడి ద్వారా మా పిల్లలకు లబ్ధి పొందింది. అలాగే వైఎస్ఆర్ చేయూత మా అమ్మగారికి నాలుగు సంవత్సరాలు పడింది. అలాగే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా మా నాన్నగారికి కూడా హెల్త్ పరంగా ఏడు నుంచి పది లక్షల దాకా లబ్ధి పొందినాము. మరి ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉంటాను.
వైఎస్ఆర్ వచ్చిన కానించే పథకాలైనా అంతకుముందు ఎవరు ఇచ్చారు?
ఆయన కూడా నా అభివృద్ధి చేశాను అంటున్నాడు.
ఏందా ఆయన చేసింది? బొంద చేసిండు. దోసుకోవటం దాసుకోవటం తప్ప ఏం చేసిండు? సింగపూరి కాదు, శ్మశానం చేస్తాడు. సింగపూర్ చేయడు. అవకాశం ఇస్తే శ్మశానం చేస్తాడు ఏపీని, అంత తప్ప ఏం చేయడు.
బ్రహ్మారెడ్డి బ్రహ్మారెడ్డి గారు కూడా ఒక్క అవకాశం ఇస్తే మారుస్తాను అంటున్నాడు.
లేదండి, శ్మశానమే చేసేది ఏపీని, అభివృద్ధి చేయడు. జగన్మోహన్ రెడ్డి వస్తే అభివృద్ధి చేస్తాడు, సింగపూరి చేస్తాడు ఏది ఏపీని. అంతేగాని జగన్మోహన్ రెడ్డి తప్పితే అభివృద్ధి చేసేవాళ్ళు ఎవడు పుట్టలే, పుట్టిన మగోడు లేడు.
అలాంటి తప్పుడాన్ని తప్పండి. అది డెవలప్మెంట్ లేదనటం తప్పు. ఈ రోజుల ఈరోజు గ్రామ గ్రామంలో సచివాలయం కానీ, రైతు భరోసా కానీ, పశువులకి ఆసుపత్రి కానీ, నాడు నేడు కింద స్కూలు కానీ ఈరోజు వెళ్ళి వెళ్ళి చూడమనండి. ప్రతి ఊర్లో జరిగిన అభివృద్ధి గురించి అందులో స్పష్టంగా కనపడద్ది. కావాలంటే వచ్చి చూడొచ్చు. బ్రహ్మాండంగా నాడు నేడు స్కూళ్ళు కానీ, హాస్పిటల్లో కూడా చూడండి వెళ్ళి. ఇంతకుముందు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే భయపడేవాళ్ళు. ఇప్పుడు ప్రతి వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కే వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు. చిన్న పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు ఈరోజు వెళ్ళి చూడండి ఎంతమంది వెళ్ళి మెడిసిన్ కానీ ఆ ట్రీట్మెంట్కి సంబంధించి ఏదైనా అవసరమైనా తీసుకున్నారంటే రిజిస్టర్లో ఎంట్రీ కూడా చేస్తారు హాస్పిటల్ వాళ్ళు. వెళ్ళి చూడండి వాళ్ళు హాస్పిటల్కి వెళ్తారా లేదా, డెవలప్మెంట్ ఉందా లేదా అని అర్థమైద్ది. ఊరక ఉండి బయట ఉండి అభివృద్ధి సంక్షేమం ఓన్లీ అభివృద్ధి జరగలేదని ఈ ప్రతిపక్షాలు ఏదో అంటమే తప్ప ఇక్కడికి వచ్చి చూస్తే వాస్తవాలు అర్థమవుతాయి.
మాచర్ల నియోజకవర్గంలో అరాచకాలు పెరిగినాయి, అభివృద్ధి లేదు, మేమే చేస్తాం, మార్పు మాతో సాధ్యం అంటున్నారు. నిజమే? ఎంతవరకు?
అదంతా తప్పుడండి. ఇంతకుముందు ఎందుకు చేయలేకపోయారు? పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడుగా, ఎందుకు చేయలేకపోయాడు అభివృద్ధి? అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు కాబట్టి మేము చేస్తామని చెప్పి అంటుర్రా? ఆల్రెడీ చేస్తూనే ఉన్నాడుగా, మళ్ళీ చేస్తాడు. ఇంకా ఇంకా అవకాశం వస్తే మళ్ళీ ఇంకా డెవలప్ చేస్తాడు. ఎమ్మెల్యే గారిని ఓడించడానికి ఇంత ముందు కూడా చాలా ప్రయత్నాలు చేశారు. రెండు రెండు వేల తొమ్మిది నుంచి చేయ ఓడించాలని చెప్పేసి అని చూస్తూనే ఉండ్రు. ఆల్రెడీ అలా చేయాలని చూసినా ఎవరి వల్ల కాలేదు.
రెండు వేల తొమ్మిదిలో ఇదే బ్రహ్మారెడ్డి నిలబడ్డది ఇక్కడ. రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయాడు. వాళ్ళ పెదనాన్నగారి చేతిలో రెండు వేల నాలుగులో ఓడిపోయారు. అన్ అలా తప్ప ఓడిపోవడం అంటూ జరగదు. అలాంటిది ఏమీ ఉండదు. ఆయన ఎన్ని ప్రయత్నాలు చేసినా అది జరగదు, జరగలేదు. రెండు వేల ఇరవై నాలుగులో కాబోయే ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
అమ్మఒడి అనే పథకం దేశంలో లేదు. అమ్మఒడి అనే పథకం దేశంలో ఎక్కడ లేదు, మా కాడ ఉంది, మా రాష్ట్రంలో ఉంది. మేము గొప్పగా చూద్దాం. అమ్మఒడి రాష్ట్రం ఉంది. ప్లస్ ఈ ఫ్యామిలీ డాక్టర్ దేశంలో ఎక్కడ లేదు ఈ పథకం. అమ్మఒడి పథకం అనేది ఎక్కడ దేశంలో ఎక్కడ లేదు. మాఫీ రుణమాఫీ చేశారు కదా, మూడు కిస్తీలు ఎత్తే రెండు కిస్తీలు వాడు తాతయ్య అలా, వాడు తాతయ్య అలా రెండు కిస్తీలు, చివరి కిస్తీలు. రైతులు ఎంత ఇబ్బంది పడ్డరు, తప్ప కాదా? నిజమేగా? జగన్ చేస్తుండు మూడు వేలు మూడు వేలు పెన్షన్ చేస్తానండు, చేసిండు, చేసి చూపించిండు. ఇప్పుడు మూడు వేలు వస్తున్నాయా లేదా? రెండు మూడోది ఆయన చేస్తానని చేసిండు. ఒకటి మీరు మందు అడుగుతారు, అది ఒక మనిషికి లైఫ్లో ఉన్నది, అది తగ్గేయాలంటే కొంచెం లేట్ అయ్యిద్ది. మీరు ఎందుకన్నా తొందరపడేది? ట్రై చేస్తున్నాడు ఆయన.
వాళ్ళు గెలిస్తే ఏంది, మీరు గెలిస్తే ఏంది తేడా? వైసీపీ గెలిస్తే ఏంది, టీడీపీ గెలిస్తే ఏంది?
టీడీపీ గెలిస్తే ఆ పది మందే తినేది. ఏది వాళ్ళు వాలంటీర్ చేతే వాళ్ళు పెద్ద మనుషులు రాసేవాళ్ళు వాళ్ళే.
పేదల పార్టీ ఇది.
ఇదేంటంటే వీళ్ళు అందరు తింటారు. ఈ నాయకులు కూడా అందనట్లేదుగా. అదే ఆయన పొరపాటు ఉందా? పొరపాటు లేదు. ఆయన అక్కడి నుంచి చేస్తుంది కాబట్టి తినగలుగుతున్నాం, లేకపోతే అది కూడా లేదుగా. అందుకని మళ్ళీ ఏనే వస్తాడు.
వైఎస్ఆర్ పార్టీ అనేది పేదల పార్టీ, ఇది ప్రతి ఒక్కడికి అందే పార్టీ. టీడీపీ అనేది ఒక పెత్తనపదారులు తప్పితే రెండో వాడు అభ్యర్థించడానికి ఆస్కారం లేదు. ఏ కాడికి ఇచ్చినా కానీ జగన్ అనేది పేదల పార్టీ కాబట్టి మళ్ళీ రావాలి.
గతంలో పింఛన్ తీసుకోవాలంటే ఉదయం ఎనిమిదింటికి పోయి పుస్తకాలు ఆడ పెట్టి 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 మధ్యాహ్నం కూడా లేకుండా సాయంత్రానికి కూర్చొని కూర్చొని మళ్ళీ రేపు అని చెప్పేవాళ్ళు. అలా తిరిగి తిరిగి అన్ని బట్టి మాకు ఈరోజు జగన్ రాగానే ఉదయం ఐదింటికి లేపల్లు ఇచ్చిపోతున్నారు సార్. ఈ ప్రభుత్వం మించి ఏ ప్రభుత్వం లేదు, రాదని కూడా చెప్తున్నాను. జై జగన్.
సిరిగిరిపాడు సిరిగిరిపాడు ఫైనాన్స్ ఇది మామూలుగా సిగిరిపాడు గుండె ఆపరేషన్ మా మనవరాలకి విజయవాడ పోతే ఆరు లక్షలు అవుతాయన్నారు. ఆరు లక్షలు అవుతాయంటే బైకు ఇల్లు తనఖా పెట్టినాం, నలుగురు కాదు నాలుగు లక్షలు వెనక తెచ్చినాం. మా కొడుకు నాకు తెలియదు, మా కొడుకు ఏంటంటే తాగుతుండలే ఏడు తాగుతుండలే అనుకున్నా. అమ్మాయి బతకదు అంటే తిరుపతి పోయినాం. తిరుపతి పోతే ఇక్కడి నుంచి ఐదు లక్షలు తీసుకొని పోయినాం. తిరుపతి భాగంలో నిమిషాల మీదనే అట్లా చేరినాం. వాళ్ళు లేడీస్ ఇద్దాడా చిన్న చిన్న పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఆ తక్కువ చేసుకుపోయినారు. చేస్తా అబ్బాయి పది నిమిషాలు అనమన్నారు. పది నిమిషాలు ఆదివారం సోమవారం నైట్ చేస్తాంలే అన్నారు. అయిపోయింది. ఇవాళ వస్తారు, బయలుదేరి వస్తారు. మార్కాపురం వచ్చారంట. అది అయితే మళ్ళీ వాళ్ళ డబ్బులు వాళ్ళు రిటర్న్ ఇచ్చేసినాం. లేకపోతే మళ్ళీ మేము అడుక్కునేవాడిని అనమాట. ఉండ వాస్తవం అది. అందుకని ఇంకేడు మేము మర్చిపోతామని మేము మర్చిపోము. మళ్ళీ ఇరవై ఐదు లక్షలు పథకం పెట్టిండు, అది ఆరోగ్యశ్రీ కదా మళ్ళీ ఇచ్చిర్రు. ఇంకంతకంటే మాకు ఇంకా ఆపేస్తాం ఏది లేదు. అది ఉండ వాస్తవం అది. ఇంకొక ఇరవై నిమిషాలలో ఒక గంట పట్టి వస్తే టీవీలో చూపించేవాడిని మా మనవరాల్ని.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.